ఏవైతే రైతులైతే ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళంతా ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి ఏమన్నా సాంకేతిక లోపాల వలన రైతులకు రుణమాఫీ కాని వారు ఉంటే ఏఈఓ గారికి వారి సంబంధిత బ్యాంకు యొక్క దస్త్రాలు plus Aadhaar card, ration card అవన్నీ ఆ ఏఈఓ గారికి అందించాలి. ఎటువంటి కలత చెందాల్సిన అవసరం లేదు. మరో నెల రోజుల్లో మిగతా రై రుణమాఫీ ఎవరికైతే కాలేదో ఆ రైతులందరికీ మా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రుణమాఫీ చేస్తుందని నిన్న మా మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. దాని విషయంలో ఎవరు రైతులు కూడా రుణమాఫీకి జరగని రైతులు, అర్హులైన రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏఈఓ గారికి ప్రతి క్లస్టర్లో వారి వారి క్లస్టర్లకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. కానీ ఈ పనికి మాసిన వాళ్ళు పిలిస్తే రోడ్ల పొంటి తిరగకుండా మీ పని ఏదో అఫీషియల్గా చేసుకోర్రి. ప్రతి రైతుకు తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ జరిగి తీరుతుంది. దానికి కుటుంబ బేస్గా చూస్తుర్రు మొత్తం. దాని మీద ఏదైనా ఉన్నా మీరు అధికారులను సంప్రదించగలరని మనవి చేస్తున్నారు రైతు సోదరులందరికీ.
ఈనాటి ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణం, మా యొక్క రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీల భాగంగా ఈ రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రుణమాఫీకి సంబంధించి ప్రతిపక్షాలు అనవసరమైన రాద్ధాంతాలు సృష్టించాలా, ఎట్లాగో వాళ్ళ చేతిలో ఏం లేదు, ఎక్కడ కూడా మేము అవకాశం ఇస్తలేం, గవర్నమెంట్ అన్ని విధాలుగా పేద ప్రజలకు అందుబాటులోకి వస్తుంది, ఇక వాళ్ళ మనుగడ ప్రశ్నార్థకమవుతుందన్న ఉద్దేశంతో చిన్న చిన్న పొరపాట్లు అప్పటికప్పుడే సృష్టించుకొని రోడ్డు ఎక్కి గొడవలు సృష్టించాలనే, అల్లర్లు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. నేను అడుగుతున్నాను వాళ్ళను, పది సంవత్సరాలలో కనీసము మీకు రేషన్ కార్డు ఇచ్చే ఓపిక కూడా మీకు లేదు. మీ దొర ప్రభుత్వం పేదవాళ్ళ కోసం మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తే కూడా మీ మీరు రేషన్ కార్డు ఇయ్యని వాళ్ళు కూడా ఇలా రోడ్డు మీదకి వచ్చి రెండు లక్షల రూపాయల మాఫీ కాలేదని చెప్పి అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి గొడవలు సృష్టించాలా, ఎక్కడెక్కడ బ్యాంకుల దగ్గర ధర్నాలు చేయాలా, న్యూసెన్స్ పాల్పడాలని మీ యొక్క పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి వాగ్దానాలు, మీ యొక్క పిచ్చి పనులతో తగ్గించుకోండి. ఇక మీకు మనుగడ లేదనేది మా రేవంత్ అన్న ఎప్పుడూ అసెంబ్లీ చెప్పిండు. మీ పార్టీని గల్లంతు చేసే బాధ్యత తనదే అని మొదటగా చెప్పిండు. మీ పార్టీ కూడా త్వరలో గల్లంతు అయిపోతుంది రాష్ట్రంలో. మీది ఉండకుండానే ప్రతి హామీ నెరవేర్చి మిమ్మల్ని ప్రజలు విశ్వసించకుండానే చేయడానికి పూనుకున్నాడు రేవంత్ అన్న. అనవసరంగా రే పేదల కోసం పాటుపడ్డటువంటి మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు నిందించడం మానుకోండి.
పది సంవత్సరాలు నేను రైతులకు చెప్పేది ఏంటంటే పది సంవత్సరాలు ఓపిక పట్టినరు, ఒక పది రోజులు ఓపిక పట్టండి. కొన్ని కొన్ని పొరపాట్లు మన దగ్గర ఉన్నాయి. వాస్తవంగా కొన్ని రేషన్ కార్డుల పేరు లేకపోవడం, కొన్ని కొన్ని బ్యాంకులలో కొన్ని మిస్టేక్ జరిగినాయి. కాబట్టి మీ యొక్క తప్పులు ఏమైనా ఉంటే, చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వెళ్ళి ఏఓ గారికి పూర్తి అధికారాలు ఇచ్చారు. ఏఓ దగ్గర మీ యొక్క పేపర్ సబ్మిట్ చేసుకొని మీ యొక్క మళ్ళీ మళ్ళీ మీరు రెండు లక్షల లోపు రుణమాఫీ తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేయండి. అంతేగాని అనవసరమైన రాద్ధాంతాలు సృష్టించి గవర్నమెంట్ను నిందించకూడదని మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
శాసనసభ ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం మా యొక్క ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఆరు హామీలలో ఇప్పటికీ నాలుగు హామీలు కూడా అమలు చేయడం జరిగింది. గతంలో రుణమాఫీ అనేది విషయాన్ని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఎన్నో విధాలుగా చెప్పి ఎన్నో మోసాలు చేశారు. కానీ ఇది మా యొక్క సీఎం గారు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం దేశం రాష్ట్రం కించ పరిస్థితి ఉన్నప్పటికీ ఎంతో ఉన్నప్పటికీ దాన్ని ఎంతో ఆలోచించి నేనైతే ఏదైతే రైతులకు ఇచ్చినటువంటి అభయం ఉన్నదో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి నేను ఒక హామీని తీర్చాలనే ఉద్దేశంతో ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలను అమలు చేయడం జరిగింది. గతంలో పదిహేను, ఇంతకుముందు ఒక లక్ష మాఫీ చేయడం, సెకండ్ విడత లక్ష యాభై, మూడో విడత లక్ష రెండు లక్షలు. అయితే కొన్ని బ్యాంకుల లోపాలు, కెనరా బ్యాంక్ కానీ, సిండికేట్ బ్యాంక్ కానీ, ఇండియా బ్యాంకు కానీ, ఇండియన్ బ్యాంకులో సరైన డాటా క్లియర్ రాకపోవడం బట్టి కొంత రైతులకు సరైనటువంటి అమలు కాక కొంత ఇబ్బందులు అనేది వస్తున్నారు. అయితే దాన్ని వినియోగించుకొని ప్రతిపక్షాలు ఎన్నో దుయ్య వాళ్ళు మాటలు మాట్లాడుతున్నాడు. గతంలో కేటీఆర్ నీ అయ్యా ఇచ్చి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఐదు సంవత్సరాలు ఎలక్షన్లో హామీ ఇచ్చి నువ్వు చివరి దిగే వరకు కూడా చేయనటువంటి సందర్భం ఉన్నది. అనేకులు అదే ఒక వెయ్యి ఒక లక్ష తీసుకున్న వాడికి రెండు లక్షలు జమ జరిగింది. అయినప్పటికీ నువ్వు లాస్ట్ చివరి క్షణంలో నేను రుణమాఫీ చేసినట్టు ఇరవై ఎనిమిది కోట్లు చేసినట్టు చెప్తున్నావు. ఇరవై ఎనిమిది వేల కోట్ల కంటే ఇరవై ఎనిమిది వేల మళ్ళీ ప్రజలపై అప్పు భారం పడ్డది. మీరు చేసింది ఏమి? మేము ఏదైతే మా యొక్క ఉన్నారో సీఎం గారు ఏదైతే మేము మాట ప్రకారం మా మా యొక్క పార్టీ, మా యొక్క ప్రభుత్వం, ఇది ప్రజాపరుల ప్రభుత్వం, మీలాగా దొరల ప్రభుత్వం కాదు, దొంగ ప్రభుత్వం కాదు. కాబట్టి మేము ప్రజలకు ఇచ్చిన హామీని మాకు రేవంత్ రెడ్డి గారు తీర్చడానికి ముందుకున్నాడు కావచ్చు. కానీ ఇది ఏదైనా లోటుపాట్లు ఉండవచ్చు. కానీ ప్రజలకు ఒకటి రైతులకు తెలియపరుస్తున్నా మా పక్షాన, అయ్యా మీరు ఎటువంటి ఇబ్బందులు మీరు కొనగాకూడదు. మేము ఖచ్చితంగా ఏదైతే రానటువంటి రుణాలు ఉన్నారో మీ అందరికీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళా ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ డాటాను కూడా మళ్ళీ క్లియర్ చేయడం జరుగుతుందని తెలియపరుస్తున్నారు. ఖచ్చితంగా ఈ నెల లోపల ఏదైతే రానటువంటి వారు ఉన్నారో ఖచ్చితంగా అమలు జరుగుతుందని తెలియపరుస్తున్నాం. మీరు కాబట్టి వాళ్ళ ప్రతిపక్ష మాటలిని ఏదో మాటలు దిగులు చెంది ధర్నాలు దిగి అనేటువంటి ఉద్దేశం మీరు ఏం చేయకూడదు. మేము మాట ఇచ్చిన ప్రకారం ఇది, ఎందుకంటే ఇది ప్రజా పరిపాలన, మరి మనము మనం ఇచ్చేది ఏదైనా మన దిక్కులేని వారికే ఉండేటువంటి పార్టీ కాబట్టి ఉన్నవాడు కాదు. ఆనాడు దొరల ప్రభుత్వం దొరలకే ఇచ్చినటువంటి జీవితం కాదు, మనం ఏదైతే బీదవాడికి ఇచ్చినటువంటి కాబట్టి దాంతోపాటు ఇప్పుడు ఇంకా త్వరలో ఇంకా ఉంటాయి అమలు చేసేటి కొన్ని కూడా ఉన్నాయి. త్వరలో అవి కూడా చేయడం ముందుకు మా యొక్క మంత్రులు కూడా సిద్ధపడి ఉన్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నాం అయ్యా, మీరు ఎలాంటి ఈ యొక్క బాధ కలగకుండా మేము ఖచ్చితంగా ఈ అమలు ఏదైతే ఇచ్చిండో ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికీ కాళ్ళు ముప్పై ఒక్క వెయ్యి లక్షల కోట్ల రూపాయలు అమలు చేస్తే పద్దెనిమిది వేల కోట్లే అమలు జరిగింది. ఇంకా పదివేల పదమూడు వేల కోట్లు ఇంకా బ్యాలెన్స్ ఉన్నది. కాబట్టి మీరు దయచేసి ఎలాంటి మీరు దిగులు చెందకుండా ఆ మిగతా ఎటువంటి బడ్జెట్ ఉన్నదో రాని వారు ఖచ్చితంగా తీయడానికి సిద్ధపడి ఉన్నది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఉండాలని మనవి చేస్తున్నాం.
జై కాంగ్రెస్.
జై.